హాయ్ అండి, welcome to Veeha Telugu shorts. ఇక్కడ నేను వాషింగ్ మిషన్ గురించి పూర్తిగా వివరంగా చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మిషన్ వాషింగ్ మిషన్ అయితే హయ్యర్ కంపెనీ, దీనికి ఫార్టీ థౌజండ్ పడింది. ఫ్రంట్ లోడ్ కాబట్టి కాస్ట్ ఎక్కువనే ఉంటుంది. దీన్ని ఎలా వాడాలో, ఎలా యూస్ చేయాలో చెప్తాను చూడండి. బకెట్లో వాటర్ వేసుకొని అందులో లిక్విడ్ కలుపుకొని ఒక పది నిమిషాలు బట్టలు నానిన తర్వాత మిషన్లో వేసుకుంటే చాలా తెల్లగా వస్తాయి బట్టలు. డైరెక్ట్గా వేసుకుంటే కొంచెం మురికిగా ఉంటాయి. అందుకని నేను ఇక్కడ కూర్చొని అదే బట్టలని పెడుతున్నాను. వాటర్లో పెట్టి తీసి ఇట్లా లిక్విడ్ ఒక డబ్బీలో ఇట్లా వేసుకోవాలి. వేసుకొని కంఫర్ట్ ఉంటే కంఫర్ట్ వేసుకోవాలి. లిక్విడ్ అండ్ కంఫర్ట్ రెండు వేసుకోవాలి. ఇక్కడ సెట్ చేస్తున్నాను చూడండి. చాలా బటన్స్ ఉంటాయి ఇక్కడ, మనకు చాలా ఆప్షన్స్ ఉంటాయి. బేబీ కేర్ ఉంటుంది, మిక్స్ ఉంటుంది, synthetics, cotton, quick fifteen, refresh, mix ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ స్పీడు, టెంపరేచర్, స్టీము ఇవన్నీ ఉన్నాయి కదా. టెంపరేచర్ అంటే హాట్ వాటర్ వస్తుంది. మనం ఎంచుకునే ఆప్షన్ని బట్టి అది ఉంటుంది. మిక్స్ ఎక్కువ చేసుకోవాలి. Daily and mix one hour ఉంటుంది. మిక్స్ అంటే మనం డైలీ వేర్ వాడతాం కదా, అది వేసుకోవాలి ఎక్కువగా.